అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. నా పేరు Ramya. నా ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఈరోజు నేను చెప్పబోయే పరిహారం ఏంటంటే, ఎదుటి వారిని మీ మాట వినేలా చేసుకోవడం, ఒక రకంగా అంటే వశపరచుకోవడం. ప్రేమ జంటలైనా కొంతమంది ప్రేమించుకుంటారండి, పెళ్లి వరకు చేసుకోవాలనుకుంటారు. అలాంటి వాళ్ళకు చాలా ముఖ్యంగా నేను చెప్పే ఈ పరిహారం అనేది తప్పకుండా పనిచేస్తుంది. నిజమైన ప్రేమ జంటలు ఎప్పటికైనా కలవాల్సిందే. భార్యాభర్తల మధ్యలో గొడవలు, భర్త అంటే భార్యకి ఇష్టం ఉండకపోవడం, భార్య అంటే భర్తకి ఇష్టం ఇష్టం ఉండకపోవడం, ఇద్దరి మధ్యలో గొడవలు, ఎదుటి వారిని మనం ఆకర్షించడము, ఇవన్నీ జరుగుతాయండి. ఇప్పుడు మీరు వ్యాపారంలో కూడా మనము కొన్ని మనకి ప్లేస్మెంట్స్ ఉంటాయి, మనం వాటిని అచీవ్ చేయాలనుకుంటాము, చేయలేకపోతాము. వాళ్ళకి మనం ఎంత చెప్పినా మన మాట వినరు. అలాంటి వాళ్ళని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ వశీకరణం ఎవరి గురించి అయినా చేసుకోవచ్చండి. మంచికే చేయండి, చెడుకు మాత్రం చేయకూడదు. వీడియో మటుకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మటుకు నేను చెప్పే కొన్ని ఒక్క మనం ఇప్పుడు ఒక నిమిషం వీడియో స్కిప్ చేసినా మనం చెప్పే దాంట్లో ఏదో ఒకటి మిస్ అయిపోయిందనుకో, మీకు మార్పు కనిపించదు, ప్రభావం కనిపించదు, చేసింది వేస్ట్గా అనిపిస్తుంది. దీనికి వచ్చేసి ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నారు కదండి, కుంకుమ పువ్వు. అవునండి, ఒరిజినల్ అయిన కుంకుమ పువ్వు తెచ్చుకోండి. అలాగే దీనికి వచ్చేసి ఇంకొకటి కోకిల అండి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి కోకిలలు బాగా కనిపిస్తాయి. లేకుంటే ఈ మనము ఈ పక్షులు పెంచుతారు కదండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. కోకిల వాటి రెట్టలు ఊడిపోతాయి కదండి, అవి ఒక తెచ్చుకోండి. అవి వాటి వింగ్స్ ఉంటాయి కదా, అందులో నుంచి ఒక్క అక్కడ రాలిపోయే ఉంటాయి, వాళ్ళని అడగండి. పీకి మాత్రం ఇవ్వమని చెప్పకండి, లాగేసేయండి దాన్ని రెప్పల నుంచి అని రెక్కల నుంచి అని చెప్పకండి. రాలిపోయి ఉంటాయి కంపల్సరీ. అవి ఒళ్ళంతా శుభ్రం చేసుకుంటూ ఉంటే దాని రెక్కలు ఎక్కడో ఒక దగ్గర రాలిపోయి ఉంటాయి. చిన్నదైనా తెచ్చుకోండి. చూడండి కోకిలలు ఎక్కడ ఉంటాయో. తప్పకుండా ఈ పరిహారం అనేది చాలా పనిచేస్తుందండి. రహస్యంగా చేయండి. ఇది వచ్చేసి మీరు అమావాస్య రోజు చేయాలి. అవునండి, అమావాస్య రోజు చేయాలి. అమావాస్య రోజు ఎలాంటి ఎలాంటి పరిహారాలు చేస్తే ఏమేమి సమస్యలకు మనం పరిష్కారం చేసుకోవచ్చో చెప్తాను నేను. ఇప్పుడైతే ఎదుటి వారిని వశం చేసుకోవడం. ఎవరైనా నిజంగా ప్రేమించుకుంటే వాళ్ళు వాళ్ళు కూడా కలిసిపోతారు. పెద్దవాళ్ళు ఒప్పించుకొని చేసుకోవచ్చు. ప్రేమ జంటలకు కూడా అండి ఇది. భార్యాభర్తలకైతే చాలా అంటే చాలా చక్కటి పరిహారం అండి ఇది. చూస్తున్నారు కండి స్క్రీన్ పైన కోకిల, వీటి కన్ను రెడ్గా ఉంటుంది. చూడండి, కొంతమందికి తెలియకుంటే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇలా కొంతమందికి తెలియకుండొచ్చు. కోకిల దీని రెక్కలు ఒకటి తెచ్చుకోండి. ఎందుకంటే అవి ఎలా అయినా రోజు శుభ్రపరచుకుంటా ఉంటాయి వాటి ముక్కుతో వాటి బాడీని అంతా, అప్పుడు రాలిపోతాయి. అది తెచ్చుకోండి. కుంకుమ పువ్వు ఒరిజినల్. ఆ తరువాత దీన్ని ఏమంటారు అంటే భోజపత్రం. మీకు ఆన్లైన్ అయినా దొరుకుతుంది భోజపత్ర అని. మీరు ఇప్పుడు దీంట్లో ఏమంటారు, మీకు ఆన్లైన్లో ఏదైనా వెబ్సైట్లో చూడండి, లేకుంటే మీరు ఇది పూజా సామాగ్రి అమ్ముతారు కదా, అక్కడైనా చూడండి. భోజపత్ర అంటే మీకు ఇస్తారు వాళ్ళు, అది తెచ్చుకోండి. అవి తెచ్చుకొని ఇప్పుడు ఏమేమి చెప్పాను నేను, కుంకుమ పువ్వు, కోకిల ఒక వాటిది ఏమంటారు వింగ్ ఒకటి వచ్చేసి భోజపత్ర. అవి మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయండి, మీరు చూడండి. మీరు ఆన్లైన్లో చూసుకొని తెప్పించుకోవచ్చు అవి. లేకుంటే పూజా సామాగ్రిలో వెళ్తే మటుకు మీకు తప్పకుండా దొరుకుతుంది. అవి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఇది అమావాస్య రోజు మీరు ఈ పరిహారం అనేది చేయాలండి. ఇది చేసేటప్పుడు మటుకు ఎవ్వరు మిమ్మల్ని చూడకూడదు. అవునండి, రహస్యంగా చేసుకోవాల్సి వస్తుంది ఇది. మీరు అమావాస్య రోజు మీరు చక్కగా మీ ఇంట్లో పూజ చేసుకోండి, శుభ్రంగా ఉండండి. దీన్ని ఏం చేయండి అంటే ఇప్పుడు ఈ కుంకుమ పువ్వుని ఒక ఇత్తడి గిన్నెలో కానీ, వెండి గిన్నెలో కానీ, లేకుంటే మట్టి ప్రమిదలో కానీ కలపండి. స్టీల్ దాంట్లో వేయకూడదు. స్టీల్ దాంట్లో వేస్తే దాని ప్రభావం అంతా ఉండదు. దాంట్లో వేయండి కుంకుమ పువ్వుని. ఏం చేయండి అంటే దాంట్లో మీ దగ్గర రోజ్ వాటర్ ఉన్నా అదన్నా వేయండి, లేదు పాలు ఉన్న పచ్చి పాలున్న ఆవు పాలున్న ఆవు పాలు వేయండి. వేసేసిన తర్వాత దాంట్లో కొంచెం కుంకుమ వేయండి. ఒరిజినల్ కుంకుమ ఉండాలండి. కుంకుమ వేయండి. కాసేపు అలా దాన్ని నాననివ్వండి. నానితే ఏంటంటే కలర్ అనేది వస్తుంది. దాంట్లో వెనకటి కాలంలో మనము దాంట్లో నిబ్ చేసుకుంటూ రాసేవాళ్ళు. ఆ విధంగా దాంట్లో ఈ కోకిల ఉంటుంది కదండి వింగ్, ఒకటి రెక్క దాంట్లో వేయండి. ఒకటే తెచ్చుకోండి, దాంట్లో వేయండి. ఆ భోజపత్రం దేవుడి ముందు పెట్టండి. మీ కోరికలో ఎలాంటి స్వార్థం లేదు, మీరు మంచికే చేస్తున్నారు. చూడండి, మంచికే చేయండి, లేకుంటే రివర్స్ అవుతుందండి. వేరే వాళ్ళని మనం సొంతం చేసుకోవాలనుకోవడం, కొంతమంది ఉంటారు అలా, వేరే వాళ్ళని సొంతం చేసుకోవాలనుకోవడం అలాంటివన్నీ చేయకూడదు. ఏదైనా మంచికే చేయండి. ఎందుకంటే ఇది మంచికి చేసుకుంటేనే మనది మనం ఎలా బతకగలుగుతామో మన మంచి గురించి ఆలోచించుకొని చేసుకోవాలి. కానీ ఎదుటి వారికి కీడు కలిగేలాగా మాత్రం చేయొద్దు, అది రివర్స్ అవుతుందండి. చూడండి, దానిపైన ముందుగా మీరు ఇష్టపడుతున్న వ్యక్తి పేరు రాయండి. ఆ తర్వాత మీ పేరు రాసుకోండి. ఆ వ్యక్తి వాళ్ళ మమ్మీ డాడీ పేరు తెలిస్తే ఫస్ట్ ఆ వ్యక్తి పేరు రాయండి. ఆ తర్వాత వాళ్ళ అమ్మ పేరైనా రాయొచ్చు, డాడీ పేరైనా రాయొచ్చు. అలాగే మీ పేరు రాయండి. మీ పేరు కింద మీ అమ్మ మీ నాన్న పేరు ఎవరిదో ఒకరిది రాయొచ్చు. రాసిన తర్వాత దాన్ని అలానే ఆరనివ్వండి. ఇప్పుడు ఈ కోకిల చే అది ఏమంటారు వింగ్ ఉంది కదా, దాన్ని ఆ రెక్కని దాంట్లో డిప్ చేస్తూ రాయండి. మంచిగా డిప్ చేసి రాయండి. చిక్కగా ఉండాలి. కుంకుమ చూసి కలుపుకోండి. ఆ కుంకుమ పువ్వులో కలుపుకొని వారి పేరు రాసేసి దాన్ని అలా కొంచెం సేపు ఒక డ్రై కానివ్వండి. దాన్ని రాత్రంతా అలానే ఉంచేసేయండి. ఉంచేసిన తర్వాత పొద్దున్నే లేవండి, స్నానం చేసుకోండి. పూజా మందిరంలో అలానే పెట్టేసేయండి, ఎవరు చూడకుండా పెట్టేయండి. చూసుకోండి, ఎవరి రూపాయలు వాళ్ళు ఉంటాయి, పెట్టేసుకోండి. చాటుగా ఎక్కడైనా దాచిపెట్టుకోండి, లేకుంటే అది ఆరే వరకు చూడండి. ఆరిన తర్వాత పక్కకి ఫోటో వెనకాతలన పక్కలన ఎక్కడైనా పెట్టేసుకోండి, దాచిపెట్టుకోండి. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసేసి మీరు ఒక కవర్లో పెట్టేసి ఎప్పటికీ మీ దగ్గర మీ దగ్గర ఉండేలాగా చూసుకోండి. లేకుంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే వాళ్ళు ఎప్పుడు వాళ్ళతో ఉండే విధంగా చూసుకోండి. లేదు కుదరదు అన్నప్పుడు ఇంట్లో ఏదో ఇప్పుడు మీరు ఇష్టపడుతున్న వ్యక్తుల ఫోటోలు ఉన్నా పర్వాలేదు, లేకుంటే వాళ్ళ బట్టలు ఉన్నా పర్వాలేదు, దాంట్లో పెట్టేసేయండి. పాత బట్టలు ఉంటాయి కదండి వేసుకునేవి, భార్యాభర్తలకు చెప్తున్నాను, వాళ్ళ బట్టలలో పెట్టేసి పక్కకి ఎక్కడైనా పెట్టేసేయండి. దాంట్లో ఫొటోస్, కొంతమందికి ప్రేమికులు ఎలా ఉంటారు, ఫొటోసే ఉంటాయి కాబట్టి ఫొటోస్ రెండు కలిపేసి మధ్యలో ఇది పెట్టేసేయండి. పెట్టేసి దీన్ని పక్కకు పెట్టేయండి. చూడండి ఎలాంటి ప్రభావం చూపిస్తుందంటే మీరు చాలా అంటే చాలా ఆశ్చర్యపోతారండి. ఇది అమావాస్య రోజు చేస్తేనే మీకు చాలా ప్రభావం అనేది చూపిస్తుంది. ఇది నేను చాలామందికి చెప్పాను, చాలామంది చేశారు, చాలా సంతోషంగా ఉన్నారు. చాలా ఉన్నాయండి, కానీ ఎవరికి ఏ పరిహారం తగులుతుందో తెలియదు. చేసి చూడండి ప్రతి ఒక్కటి, తప్పకుండా మీకు ఇది రెమెడీ అనేది పనికొస్తుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని తెలియజేయగలరు. మీకు ఏమైనా సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా నన్ను అడగగలరు. నేను మీ సమస్యలకి ఏమన్నా పరిష్కారం చెప్పగలిగితే చెప్తానండి. నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఏమన్నా మీరు కామెంట్స్ పెట్టగలరు, దాంట్లోనే నాకు తెలుస్తుంది. మీరు వీడియో మీకు నచ్చుతుందని నాకు కూడా అర్థమవుతుంది. ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంత ఓపికగా విన్నందుకు మరొకసారి పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు.